అందరికీ నమస్తే అండి, welcome back to my channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇవాటి వీడియోలో ఇలా శంకుచక్ర నామాలు మనమే ఇంట్లో ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తున్నాను. ఇవి మనం ఆన్లైన్లో కొంటే థౌజండ్ దగ్గర నుంచి ఇంకా ఎక్కువ కాస్ట్లోనే ఉన్నాయండి. అయితే వాళ్ళు కొంచెం వెల్వెట్ క్లాత్తో చేస్తుంటారు, కొన్ని మామూలుగా కార్డ్బోర్డ్తో చేసినవి కూడా చాలా కాస్ట్గా ఉన్నాయన్నమాట. అటువంటివి మనము అట్లీస్ట్ కనీసం హండ్రెడ్ రూపీస్ కూడా అవ్వకుండానే మనం ఇంట్లో ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాము. ఇవి అయితే ఆన్లైన్ బిజినెస్ చేసే వాళ్ళ దగ్గర కానీ లేదా కొన్ని పూజా స్టోర్స్లో అయితే థౌజండ్ దగ్గర నుంచి ఇంకా స్వామివారి ఫేస్ కూడా వస్తే సింపుల్ డెకరేషన్కి కూడా two thousand, fifteen hundred, eight hundred above ఏవైనా ఫైనల్గా ఉన్నాయన్నమాట. ఇక అక్కడి నుంచి మనకి సైజుని బట్టి కాస్ట్ చాలా ఎక్కువగా ఉంటున్నాయి. సో అటువంటివి మనం ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఇట్లా ఒక కాటన్ బ్లౌజ్ పీస్ని తీసుకున్నాను. మనకి ఇంట్లో ఏవైనా కాటన్ బ్లౌజ్ పీసెస్ ఉంటూ ఉంటాయి కదా, అటువంటివి ఏ కలర్తో అయినా మనం తయారు చేసుకోవచ్చు. వీటిని చాక్ పీస్తో డ్రా చేసుకోవచ్చు, లేదంటే కనుక పెన్సిల్తో అయినా డ్రా చేసుకోవచ్చు. ఎందుకంటే మనకి ఎక్కడైనా కొంచెం మిస్టేక్ వచ్చింది, వంకరగా ఏదైనా డ్రా చేసామేమో అనుకుంటే మళ్ళీ ఎరేజ్ చేసుకోవడానికి అవకాశం ఉండాలి కదా. సో అందుకని చెప్పి పెన్సిల్ కానీ చాక్ పీస్ కానీ యూస్ చేసి మనం గీసుకోవచ్చు. అయితే శంకు చక్రాలు ముగ్గులు వేసేటప్పుడు ఎన్ చాలా వెరైటీస్ అనేవి చాలామంది వేసుకుంటూ ఉంటారు. అలాగే మీరు మీకు ఎలా అయితే బాగుంటుందో అనుకుంటారో అలాగా శంకు చక్రాలు రెండు కూడా నామము అలాగే స్వామివారికి ఈ విధంగా తయారు చేసుకోండి. ఇలా తయారు చేసుకున్నవి మన ఇంట్లో ఏదైనా స్పెషల్ అకేషన్స్ అవుతున్నప్పుడు కానీ స్పెషల్ పూజలు అవుతున్నప్పుడు బ్యాక్గ్రౌండ్ పెట్టుకొని మనం పూజలు చేసుకుంటూ ఉంటాం కదా, అటువంటప్పుడు అలంకరణ కింద యూస్ చేసుకోవచ్చు. నిత్య పూజా మందిరంలో కూడా ఏదైనా ప్లేస్ ఉంటే మీరు బ్యాక్గ్రౌండ్లో వాల్కి అలా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది చూడటానికి. సో అలంకరణ వస్తువుగా ఇటువంటి వాటిని మనం తయారు చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను శంకునైతే ఆ చక్రాన్ని అయితే గీసాను, ఇప్పుడు శంకునైతే గీస్తున్నాను. ఇలా మనకి వచ్చినట్టుగా ముందు ఇవి డ్రా చేసుకోండి. నీట్గా డ్రా చేసుకున్న తర్వాత కరెక్ట్గా ఇదే షేప్లో వచ్చేలాగా మనం కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోవడం ఒక్కటే పని అనమాట. ఇక మిగతా అంతా చాలా ఈజీగానే అయిపోతుంది. మన ఇంట్లో ఉండే బ్లౌజ్ పీసెస్తోనే ఎక్కువ ఖర్చు పెట్టకుండా ఇటువంటివి బయట ఆన్లైన్లో అనేవి ఎక్కువ ఖర్చు పెట్టి కొనుక్కోకుండా ఇలా మనమే ఇంట్లో తయారు చేసుకోవచ్చు అని చిన్న ఐడియాతో నేను ఇవి తయారు చేశాను అనమాట. అయితే ముక్కోటి ఏకాదశి పూజా విధానాన్ని షేర్ చేసినప్పుడు నేను ఇవి బ్యాక్గ్రౌండ్ పెట్టాను, అది బాగుంది అని కూడా అన్నారు. సో అందుకని చెప్పి వాడిని ఎలా తయారు చేశాను కూడా చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇలా కొంచెం ఎక్కడైనా మిస్టేక్ వచ్చింది అనుకుంటే మనము ఎరేజర్తో ఎరేజ్ చేసేసుకొని దానికి తగ్గట్టుగా మళ్ళీ కావాలంటే డ్రా చేసుకోవచ్చు. మీకు వచ్చినట్టుగా శంకుచక్ర నామాలు ఎలా అయితే బాగుంటుంది అనిపిస్తుందో అలాగా డ్రా చేసుకొని శంకుని చక్రాన్ని ఆ విధంగా గీసుకోండి. నామాన్ని కూడా మనము కార్డ్బోర్డ్తో చేసుకోవచ్చు లేదా క్లాత్తో కూడా చేసుకోవచ్చు. ఇక్కడ నేను చూపిస్తుంది బ్లౌజ్ పీస్ చూపిస్తున్నాను కదా, మీరు కావాలంటే కార్డ్బోర్డ్ ఉంటే కనుక పిల్లలకి మనకి బుక్స్కు ఉండే అట్టలు ఉంటాయి కదా, అటువంటి వాటిని కట్ చేసుకొని పెయింట్ చూసేసైనా మనము తయారు చేసుకోవచ్చు. నేను ఇంట్లో ఉన్న క్లాత్తో చేసి చూపిస్తున్నాను అనమాట. ఇదిగోండి, ఈ విధంగా అయితే నేను కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి మనకి ఫెవిక్రిల్ కలర్స్ ఉంటాయి కదా, యాక్రిలిక్ కలర్స్, వాటిని యూస్ చేసి ఇక్కడ నేను ఫ్లవర్స్ దగ్గర పింక్ కలర్ యూస్ చేసి ఈ విధంగా వేస్తున్నాను. అయితే నేను మిడిల్లో కూడా రెడ్ కలర్ యూస్ చేశాను. బట్ రెండు డ్రై అయిపోయిన తర్వాత ఆల్మోస్ట్ ఒకే కలర్ లాగా అనిపించింది. సో ఏదైనా ఒక్క కలర్ యూస్ చేసైనా మనము వీటిని కలర్ చేయొచ్చు. మొత్తంగా అన్ని కలర్స్ వేసేయకుండా జస్ట్ ఎల్లో కనబడుతూ ఇక్కడ నేను ఈ కలర్స్ యూస్ చేశాను అనమాట. సో మనం ఏంటంటే కలర్ కాంబినేషన్ చూసుకుంటే ఇంకా అవి హైలైటెడ్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. శంకుచక్ర నామాలు అనేవి స్వామివారి పూజకి మనం బ్యాక్గ్రౌండ్ కింద యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ ఈ విధంగా అయితే నేను అన్ని వైపులా కూడా ఆ లోటస్ లాగా వేసిన చోట ఇలా కలర్ వేసేసి మిడిల్లో మాత్రం రెడ్ వేస్తున్నాను. బట్ డ్రై అయిపోయాక రెండు కూడా ఒకే కలర్గా కనిపించాయి నాకు. సో ఈ విధంగా అయితే తయారు చేసుకోవచ్చండి. అలాగే పిండి ప్రమిదలకి అలంకరణకు ఉపయోగించే చిన్న చిన్న నామాలు కూడా ఈజీగా ఎలా చేసుకోవచ్చో ఇక నేను షేర్ చేస్తాను. స్టోన్స్తో బయట అమ్మేవి కూడా చాలా కాస్ట్గానే ఉంటున్నాయి అవి కూడా. సో వాటిని కూడా మనం ఈజీగానే తక్కువ కాస్ట్లో తయారు చేసుకోవచ్చు. ఇది నేను పెయింట్ వేసిన తర్వాత కాసేపు డ్రై అవనివ్వండి. మనం కుందన్స్తో వాటిని ఏదైనా స్టోన్ చైన్ కానీ బాల్ చైన్ కానీ డెకరేట్ చేసుకున్నప్పుడు కలర్ అంతా స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది. ఇలా పూర్తిగా డ్రై అయిన తర్వాత ఇక్కడ నేను సిల్వర్ కలర్లోనే ఒక లేస్ తీసుకున్నాను. లేస్ అనేది ఈ మాత్రం వెడల్పు ఉండటం వల్ల దీంట్లోంచి సన్నగా ఒక లేయర్ లాగా కట్ చేసుకున్నాను అనమాట. ఒక లైను కట్ చేసుకొని దానిని స్టిక్ ఆన్ చేసుకున్నాను. ఇదిగోండి ఇలా కట్ చేసి చిన్న స్ట్రిప్స్ లాగా తీసుకొని ఇలా పెట్టాను. దీనివల్ల ఏంటంటే మంచిగా ఆ ఎల్లో మీద సిల్వర్ కలర్లో కొంచెం అది షైనీగా ఉండటం వల్ల లేస్ అనేది ఇలా చక్కగా మెరుస్తూ ఉంది. అలాగే శంకు చక్రాలు రెండింటికి కూడా మిడిల్లో పెట్టడం కోసం నా దగ్గర ఇటువంటివి ఇంట్లో దేనికే వచ్చేయండి ఇవి. ఇలా ఒక కుందన్ షేప్లో ఉన్న ప్యాచెస్ లాంటివి ఉన్నాయన్నమాట. ప్యాచెస్ని ఇలా మిడిల్లో పెట్టేసి ఇక రిమైనింగ్ పార్ట్ అంతా కూడా నేను స్టోన్ లైన్ అలాగే బాల్ చైన్ యూజ్ చేసి మొత్తం అయితే ఈ విధంగా డెకరేట్ చేసుకుంటున్నానండి. ఇక్కడ స్టోన్ లైన్ అనేది లేకపోయినా బాల్ చైన్ కొంచెం తక్కువకి వస్తుంది, మీటర్ టెన్ రూపీస్కి అలా ఉంటుంది. అలా తెచ్చుకుంటే మనకి ఇంకా చాలా తక్కువ ఖర్చులోనే అయిపోతుంది అనమాట. నా దగ్గర ఇది రెడీగా ఉంది కాబట్టి నేను స్టోన్ లైన్ కూడా యూస్ చేశాను. ఇక శంకు చక్రాలు మొత్తం కూడా ఈ విధంగా అయితే డెకరేట్ చేశాను. ఇలా చేసుకుని ఫైనల్ లుక్ చూపిస్తా చూడండి, చాలా బాగా వచ్చింది. అయితే ఈ క్లాత్ని ఇలా వదిలేకుండా మనం ఎక్కడైనా స్టిక్ ఆన్ చేసుకోవడం కోసం ఎలా దీన్ని ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూద్దాము. ఇక్కడ అలాగే నేను ఎల్లో మీద రెడ్ ఎలాగో పెయింట్ వేశాను కదా, గ్రీన్ కూడా కలిస్తే బాగుంటుంది అనిపించింది. అందుకని ఇలా డ్రాప్ షేప్లో ఉన్న కుందన్స్, రౌండ్ షేప్లో ఉన్న కుందన్స్ కూడా ఈ విధంగా పెట్టుకుంటున్నాను. సో ఇది మరింత హైలైట్ చేసింది అనిపించింది గ్రీన్ కలర్ కూడా యాడ్ అవ్వటం వల్ల. ఇలా ఏదైనా మన దగ్గర ఉన్న వేరే ఏ కలర్స్ కుందన్స్ ఉన్నా కూడా మనం యూస్ చేసుకొని ఇలా పెట్టుకోవచ్చు. అలాగే లోటస్లు కూడా ఏ షేప్లో అయితే పెయింట్ వేసానో లోటస్కి అదే షేప్లో ఇక్కడ బాల్ చైన్ అలాగే స్టోన్ చైన్ యూస్ చేసి ఇలా డెకరేట్ చేశాను ఆ ఫ్లవర్స్ని కూడా. ఈ అలంకరణ ఎలా ఉందనిపించింది కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇక ఇప్పుడు నామం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము.
ఇక్కడ వచ్చేసి ఒక కార్డ్బోర్డ్, కార్డ్బోర్డ్ కూడా కాదండి, ఇది జస్ట్ మన పిల్లలకి బుక్స్కి ఉండే అట్టలు ఉంటాయి కదా, వాటితో తయారు చేసుకునేది. నామం ఎలా అయితే కావాలో ముందుగా డ్రా చేసుకొని అదే షేప్లో కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత నామం వచ్చేసి వైట్ కలర్ అండ్ రెడ్ కలర్లో ఉంటుంది కదా, స్వామివారికి బొట్టు ఎలా పెడతాం, ఇక్కడ కూడా సేమ్ పెయింట్ వేసుకుంటున్నాను. ఈ వైట్ ఏంటంటే పెయింట్ వేస్తే మరింత హైలైట్ అవుతుంది. సో కాబట్టి ఇక్కడ నేను ఈ వైట్ కలర్ వేసేసి రెడ్ వేసాను. అయితే దీన్ని కూడా కొంచెం బాగా డ్రై అయిన తర్వాత క్లాత్కి అటాచ్ చేసి ఎల్లో కలర్ మీద అటాచ్ చేశాను. ఎందుకంటే ఎప్పుడైనా మనం బ్యాక్గ్రౌండ్ పెడుతున్నప్పుడు ఇది జస్ట్ ఒక అట్ట మొక్కే కాబట్టి మనకి ఆ డ్రాప్ షేప్లో ఉన్న నామం బొట్టు ఏదైతే ఉందో అది ఊడిపోయిందంటే మనకి ఇదైపోతుంది. సో అందుకని చెప్పి అలా పర్ఫెక్ట్గా ఉండటం కోసం ఈ శంకు చక్రాలు రెండు కూడా ఇలా డెకరేట్ చేసేసుకున్నానండి. అయితే ఇవి రెడీ అయిపోయాయి కదా, ఇది చూసారు కదా, మీకు చక్రం చేయడం చూపించాను, పక్కన శంకు కూడా చేసాను. అలా మొత్తం సేమ్ ఇక్కడ ఏవైతే కుందన్స్ అవి వాడానో రెండు ఒకేలాగా ఉండేలాగా ఇలా రెండింటినీ కూడా ప్రిపేర్ చేశాను. అయితే వీటిని కూడా మనము బ్యాక్గ్రౌండ్ కింద పెట్టాలనుకున్నప్పుడు క్లాత్ కాబట్టి మనకు పర్మనెంట్గా ఉండాలి, అలాగే నీట్గా కూడా ఉండాలి కదా. సో ఇటువంటి ఒక స్టీల్ కవర్ లాగా ఉంటుంది కదా మనకి, దీన్ని కూడా మనం పిల్లలకి బుక్స్ అనేవి వేస్తూ ఉంటాము. ఇలాంటి దాన్ని ఒక దాన్ని తీసుకొని ఇదే షేప్లో కట్ చేసుకుని దీనికి స్టిక్ ఆన్ చేసుకుంటే ఈ బ్యాక్ సైడ్ కవర్ ఏదైతే ఉంటుందో ఆ కవర్కి మనము డబల్ ప్లాస్టర్ని యూజ్ చేసి ఎక్కడ కావాలంటే అక్కడ మనము తీసి పెట్టుకుంటూ ఉండొచ్చు బ్యాక్గ్రౌండ్ కింద వీటిని. అందుకని చెప్పి ఈ స్టీల్ కవర్ యూజ్ చేసి నేను వీటిని తయారు చేయబోతున్నాను. ఇక్కడ ఈ చక్ శంకు చక్రాలు ఏ షేప్లో అయితే ఉంటాయో అదే షేప్లో ఆ స్టీల్ కవర్ని ముందుగా ఒక చిన్న పార్ట్ అయితే కట్ చేసుకొని ఆ తర్వాత దానికి అటాచ్ చేసేసిన తర్వాత కొంచెం గ్లూ అనేది అప్లై చేసేసి ఇలా దానికి అతికిచ్చేసిన తర్వాత మళ్ళీ ఆ కవర్ని కూడా సేమ్ అదే షేప్లో కట్ చేసేసాను. ఈ గమ్ అంతా ఆరిపోయిన తర్వాత మనకి ప్లెయిన్గా వచ్చేస్తుంది. ఇలా స్టీల్ కవర్ అనేది వెనకాల పెట్టుకోవడం వల్ల మనకి డబుల్ ప్లాస్టర్ పెట్టి తీసేస్తున్నప్పుడల్లా కూడా మనకి క్లాత్ అనేది ఎక్కడా కూడా డ్యామేజ్ అవ్వకుండా నీట్గా వస్తుందన్నమాట. సో అందుకని చెప్పి వెనకాల ఈ స్టీల్ కవర్ని ఈ విధంగా పెట్టాను. అందులో మనకి కొంచెం స్టాండర్డ్గా కూడా ఉంటుందన్నమాట. కొంచెం వెయిట్ వచ్చి అది జస్ట్ ఒక కాటన్ క్లాత్తో తయారు చేసుకున్నాం కదా, కొంచెం క్లాత్ వేయటం వల్ల స్టిఫ్గా కూడా ఉంటుందన్నమాట. ఇక్కడ అలాగే ఈ రెండు నేను ఇలా ప్రిపేర్ చేసుకున్న లోపల నామం కూడా పూర్తిగా పెయింట్ వేసాను కదా, డ్రై అయిపోయింది. చెప్పాను కదా ఇక్కడ ఇది జస్ట్ ఒక చిన్న అట్టముక్కే కాబట్టి ఈ నామం కూడా స్టిఫ్గా ఉండటం కోసం క్లాత్కి అయితే అటాచ్ చేసి పైన కొంచెం ఎల్లో కలర్ కూడా కనపడేలాగా కట్ చేసుకుంటున్నాను అనమాట. కట్ చేసుకుని ఇదిగోండి ఈ షేప్లో ఉండేలాగా ఇలా అయితే మనకి ఆ డ్రాప్ షేప్లో ఉన్న నామం కూడా హైలైట్ అవుతుంది. ఇలా మొత్తంగా స్టిక్ ఆన్ చేసేసిన తర్వాత ఈ నామాన్ని కూడా తీసుకువెళ్ళి ఇందాకట్లాగే స్టీల్ కవర్ మీద కూడా పెట్టేసి ఈ షేప్లో కట్ చేసేసి ఇక్కడ డైరెక్ట్గా నేను కుందన్స్ అనేవి ఆ స్టోన్లు అనేవి అతికిస్తున్నాను. అయితే మీరు ఇందాక శంకుచక్రాల నామాలు తయారు చేసినప్పుడు కూడా ముందుగా స్టీల్ కవర్కి స్టిక్ ఆన్ చేసేసిన తర్వాత కావాలంటే మీరు డెకరేట్ అనేది చేసుకోవచ్చు. అంటే ఆ స్టోన్ లైన్ కానీ, బాల్ చైన్ కానీ, కుందన్స్ కానీ డైరెక్ట్గా ఒకేసారి అలా కూడా పెట్టుకోవచ్చు. ఇదిగోండి శంకు చక్ర నామాలు మూడు కూడా ఈ విధంగా రెడీ అయిపోయాయి. అయితే ఇక్కడ నేను చూపిస్తున్నది చిన్న నామం వచ్చేసి రెడీమేడ్గా నేను బయట కొనుక్కున్నది అనమాట. మరి ఇటువంటి నామము బయట వచ్చేసి హండ్రెడ్ రూపీస్, సైజుని బట్టి one fifty rupees, eighty rupees తక్కువైతే అస్సలు ఉండవు ఈ సైజ్ అయితే. కాబట్టి మనము ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవచ్చు అంటే సేమ్ చిన్న చిన్న నామాల్లాగా ఈ విధంగా అదే అట్ట ముక్కల్ని కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత మనకి ఈ స్టోన్ లైన్ ఉంటుంది కదా, ఆ లైన్తో వచ్చేసి మనం స్టిక్ ఆన్ చేసుకొని డ్రాప్ షేప్లో నామం బొట్టు షేప్లో మాత్రం పెయింట్ వేసేసాను. ఇలా రెడీమేడ్గా కొన్నవి ఈ రెండైతే, మిగతా నేను తయారు చేసుకున్న నామాలన్నీ చూపిస్తాను చూడండి. అన్నీ కలిపేస్తే కనుక ఏవి ఏదో కూడా మనకి తెలియదు, బయట కొన్నది ఏది మనం తయారు చేసుకునేది ఏది కూడా తెలియదు, అంత బాగుంటాయి. ఇదిగోండి ఇవన్నీ కూడా ఇలాగా నేను తయారు చేసినవి. జస్ట్ చిన్న అట్ట ముక్కలతో స్టోన్ లైన్ తెచ్చుకొని తయారు చేసుకున్నవి. మిడిల్లో బొట్టు షేప్లో పెయింట్ అయితే వేసేసాను. ఇవన్నీ కూడా చక్కగా ఇక్కడ నేను స్క్రీన్ మీద వేసాను చూడండి, పిండి ప్రమిదలకి పెట్టి చూపించాను. అలా పిండి ప్రమిదలకి మనం ఎప్పుడైనా ఏడు శనివారాల వ్రతాలు చేస్తున్నప్పుడు, ఏకాదశి పూజలు చేస్తున్నప్పుడు, అటువంటప్పుడు పిండి ప్రమిదలు కూడా అలంకరణ కోసం ఈ దీపాలు మీద ఇలా పెట్టుకోవచ్చు. ఈ శంకు చక్రాల నామాలు అలాగే చిన్న చిన్న నామాలు కూడా పిండి దీపాలు పెట్టుకోవచ్చు. సో ఫైనల్గా అయితే నేను తయారు చేసుకున్నవి ఇవన్నమాట, చిన్న నామాలు, అలాగే మొత్తంగా వెనకాల పెట్టుకోవడానికి శంకు చక్ర నామాలు అనమాట. బ్యాక్గ్రౌండ్ కింద యూజ్ చేసుకుంటే చాలా బాగున్నాయండి ఇవి. మీకు ఎలా అనిపించింది ఇవి నేను తయారు చేసింది అనేది కింద కామెంట్ సెక్షన్లో రాయడం అస్సలు మర్చిపోద్దు. మీరు ఎప్పుడైనా కాసేపు టైం కేటాయించి బయట కొనుక్కోకుండా వెయ్యి పైనే అయ్యే ఖర్చుతో కూడుకున్నవి ఇవన్నీ అలా ఖర్చు పెట్టకుండా జస్ట్ హండ్రెడ్ రూపీస్ బిలోనే మనము ఈ విధంగా ఇంట్లో ఉన్న వాటిలతో ఇలా అలంకరణగా తయారు చేసుకోవచ్చు అనమాట. మనీ కూడా సేవ్ అవుతుంది. మన చేతులతో మనం ఏదైనా తయారు చేసుకుంటే చాలా సాటిస్ఫాక్షన్గా కూడా ఉంటుంది కదా. సో ఇది ఫ్రెండ్స్ నేను తయారు చేసుకున్నవి. మీకు నచ్చాయా? నచ్చితే కింద కామెంట్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు bye bye, thanks for watching.